హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. ఈ పచ్చి కొబ్బరితోటి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. పచ్చి కొబ్బరితో చేసే ఏ రెసిపీ అయినా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఈరోజు నేను చూపించబోయే రెసిపీ కూడా అంతే టేస్టీగాను అంత బాగుంటుంది. పచ్చి కొబ్బరితోటి ఇడ్లీ ఎలా చేసుకోవాలి ఈరోజు అయితే నేను చూపించబోతున్నాను. పచ్చి కొబ్బరితో చేసిన ఇడ్లీ అయితే బూరెల్లాగా చాలా చక్కగా పొంగుతాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ ఇడ్లీ చేసుకోవడానికి మినప్పప్పు ఒక్క గింజతో కూడా పని లేకుండా చాలా సాఫ్ట్గా దూదు లాంటి ఇడ్లీలు, చక్కగా బూరెల్లాగా పొంగిన ఇడ్లీలు ఒకసారి మీరే వీడియోలో చూడండి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా ఈ ఇడ్లీ. ఈ ఇడ్లీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ పచ్చి కొబ్బరితోటి ఈ ఇడ్లీని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజైతే నేను హన్వీస్ కిచెన్లో చూపించబోతున్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ కనుక చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ ఇడ్లీని ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈరోజు వీడియోలో అయితే చూసేద్దాము. ఈ ఇడ్లీని చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. ఆ బౌల్లో ఒక కప్పు అటుకులను తీసుకోవాలి. అది మందమైన అటుకులైనా పర్వాలేదు, పల్చటి అటుకులైనా పర్వాలేదు. దీన్ని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసేసి ఈ అటుకులు మునిగే అంతవరకు వాటర్ పోసుకొని ఒక వన్ అవర్ అయినా నానబెట్టుకోవాలి. అప్పుడు అటుకులు అనేది చాలా సాఫ్ట్గా నానిపోతాయి. తరువాత మరొక బౌల్లో ఏ కప్పుతో అయితే మనము అటుకులను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పున్నర ఇడ్లీ రవ్వను తీసుకోవాలి. ఈ ఇడ్లీ రవ్వను కూడా మూడు నాలుగు సార్లు చక్కగా వాష్ చేసేసి వాటర్ పోసుకొని ఒక వన్ అవర్ నానబెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ వన్ అవర్ నానిన తర్వాత అటుకులు చూడండి ఎంత చక్కగా మ్యాష్ అయిపోతున్నాయి చేత్తో నలిపితేనే. దీన్ని ఒక మిక్సీ జార్లో వాటర్ పిండి ఈ అటుకులు అనేది వేసుకోవాలి. దీంట్లో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఇలా ఒక్కసారి ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లో పచ్చి కొబ్బరితో ఇడ్లీ చేసుకుంటున్నాము అని చెప్పాను కదా, దీనికోసము ఒక చిప్ప పచ్చి కొబ్బరిని తీసుకోవాలి. తరువాత ఆ కొబ్బరికి ఉన్న బ్రౌన్ కలర్ పార్ట్ని పీలర్ సాయంతో కానీ లేదా చాకుతో కానీ పీల్ చేసుకోవాలి. తరువాత ఈ కొబ్బరిని తురిమి పెట్టేసుకోవాలి. అలా తురుముకున్న ఒక కప్పు పచ్చి కొబ్బరిని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అటుకుల్లో వేసి మరొకసారి వాటర్ అవసరమైతే యాడ్ చేసుకుంటూ పిండిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పిండిని మరొక బౌల్లోకి అయితే తీసుకుందాము. పిండి చూడండి చాలా మెత్తగా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న వన్ అవర్ నానబెట్టుకున్నాం కదా రవ్వ, ఇడ్లీ రవ్వని, దాన్ని వాటర్ పిండేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అటుకులు కొబ్బరి పిండిలో ఈ రవ్వని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నది రెండు మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. రవ్వ అలాగే పిండి అనేది బాగా మిక్స్ అయిపోయింది.
ఇప్పుడు దీన్ని ఒక వన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఒక వన్ అవర్కి అయితే మనం ఇడ్లీ వేసుకోవడానికి పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పిండితోటి ఇడ్లీ ఎలా వేసుకోవాలి ఏంటనేది చూసేద్దాము. దీంట్లో ఒక పావు టీ స్పూన్ అంతా వంట సోడా, తినే సోడా ఉంటుంది కదా, దాన్ని వేసుకొని దాంట్లో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని చేసుకోవడం వల్ల అప్పటికప్పుడు చేసుకున్నా కానీ ఈ కొబ్బరి ఇడ్లీ అనేవి చాలా సాఫ్ట్గాను చాలా పొంగి మనకి తినేటప్పుడు చాలా మెత్తగాను చాలా బాగుంటాయి. ఇది ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పిండిని ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లో అయితే వేసేసుకుందాము. ఈ ప్లేట్లో వేసుకున్న తర్వాత స్టీమ్కి ఈ ఇడ్లీని అయితే ఒక five to seven minutes high ఫ్లేమ్లోను, తర్వాత ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని ఉడకనిస్తే మనకి బొరెల్ లాంటి పొంగిన కొబ్బరి ఇడ్లీ అయితే రెడీ అయిపోతాయి. మనకి ఇడ్లీ అనేవి ఉడికిపోయిన తర్వాత చూడండి చక్కగా ఉడికిపోయాయి, ఎంత చక్కగా పొంగాయి కూడా. మనకి ఇడ్లీ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఈ ఇడ్లీని ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. దూది లాంటి కొబ్బరితో చేసిన ఇడ్లీ అయితే రెడీ అయిపోయాయి. ఈ విధంగా చేసిన ఇడ్లీ అయితే అసలు ఇడ్లీ తినని వాళ్ళు కూడా ఒకటికి నాలుగు తినటం అయితే గ్యారంటీ. ఈ విధంగా ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఈ కొబ్బరితో చేసిన ఇడ్లీ అనేది చాలా బాగా నచ్చుతుంది. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.